దేశంలో బలమైన పార్టీగా వైసీపీని తయారు చేసే దృఢ సంకల్పంతో సంస్థాగత నిర్మాణం చేపడుతున్నాం. మీరంతా స్ఫూర్తివంతంగా పనిచేయాలి అని వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీ అనుబంధ విభాగాల ప్రతినిధులకు పిలుపునిచ్చారు. పార్టీకి ఇరవై నాలుగు అనుబంధ విభాగాలున్నాయి. వీటన్నింటినీ గ్రామస్థాయి వరకు బలోపేతం చేయాలి. ఇవి బలంగా ఉంటేనే పార్టీ మరింత శక్తివంతమవుతుంది. రాష్ట్ర స్థాయిలో ఇక్కడి నుంచి పిలుపునిస్తే గ్రామాల్లోనూ కార్యక్రమాలు చేపట్టే పరిస్థితి రావాలి. అనుబంధ విభాగాల్లోనే కాదు, పార్టీ జిల్లా అధ్యక్షులు సహా కష్టపడిన వారికే ప్రాధాన్యం ఉంటుంది. మనల్ని ప్రేమించిన కార్యకర్తలు లక్షల మంది ఉన్నారు. అభిమానించే ఓటర్లు కోట్ల మంది ఉన్నారు. వారందరి కోసం మనం నిలబడాలి. వారికి మంచి చేయాలంటే మనం సీట్లో ఉండాలి. దీనికోసం మనం ఖచ్చితంగా యుద్ధం చేయాల్సి వస్తుంది అని పేర్కొన్నారు. వైసీపీ అనుబంధ విభాగాల అధ్యక్షులు ప్రతినిధులతో బుధవారం తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జగన్ మాట్లాడారు. నాలుగు నెలలకే ప్రభుత్వంపై వ్యతిరేకత తారాస్థాయికి చేరింది. సూపర్ సిక్స్, సెవెన్ ఏమీ లేవు, అన్నీ అబద్ధాలే. అవి మోసంగా మారాయి. ఈ మోసాలపై అసహనం ప్రజల్లో కోపంగా మారుతోంది. అన్ని విషయాల్లోనూ ప్రభుత్వం కుప్పకూలే పరిస్థితి ప్రారంభమైంది. అందువల్లే డైవర్షన్ రాజకీయాల్లో భాగంగా ఎప్పటికప్పుడు కొత్త అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో చంద్రబాబు చెప్పినవన్నీ అబద్ధాలని తేలిపోయింది. ప్రభుత్వంలో పారదర్శకత లేదని వరద బాధితులకు సాయం పంపిణీలోనే తేలిపోయింది. పరిహారం కోసం బాధితులు కలెక్టరేట్ను చుట్టుముట్టే పరిస్థితి ఏర్పడింది. మరోవైపు కీలకమైన విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలు తిరోగమనంలోకి వెళ్లాయి అని జగన్ పేర్కొన్నారు.